జనహిత ఇద్దరు పాదయాత్రకి ఇంత పెద్ద ఎత్తున పర్లేదు రావడం చూస్తే ఆకలాల గుండెల్లో రాయిళ్ళు మారిగాడుతున్నాయి ఆల్ ఆల్రెడీ లోకల్ గాడి ఎలక్షన్లో డిపాజిట్లు కూడా రావన్నది వాళ్ళకి అర్థమవుతుంది అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక సైనికుడు అయి పోరాడిండ్రు మీరందరూ కొట్లాడిర్రు కాబట్టే ఈ రోజు మేము గెలిచిన ఎమ్మెల్యేల లెక్క అది మేము మర్చిపోలే ఇప్పుడు మేము మీకోసం చేసే సమయం మీరందరూ మీరందరు ఇన్ని సంవత్సరాలు అధికారం మనకు లేనందుకు మీ అందరికి పదవులు వచ్చి నిమ్మలంగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రతి ఒక్క కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తకి ఖచ్చితంగా పదవి వచ్చి తీరుతుంది వాళ్ళ లెక్క మోసం మాటలు చెప్పుడు మాకు రాదు వాళ్ళదేమో చెప్పే ప్రభుత్వం మన చేసే ప్రభుత్వం ఎప్పుడు దొంగ మాటలు చెప్పుకుంటా వాళ్ళు తిరుగుతారు కానీ కాంగ్రెస్ వాళ్ళకి అట్లా మాయమాటలు రావు వాళ్ళేమో చారానా చేస్తే చారానా ప్రచారం చేసుకోము ఆలోచన చెయ్యాలి చేతికి వచ్చి డబ్బులు కావు కరెంటు బిల్లు ఎంత నెలకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఒక్కొక్కలా ఇంట్లో కరెంటు బిల్లు ఎవరికైనా భారం అవుతుందా లేదు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా బిల్లు ఫ్రీగా అంటే వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీగా ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇల్లు ఇల్లు రాజ్యంలోనే వచ్చినాయి ఇంద్రమ్మ రాజ్యాంగం గుర్తొచ్చేది ఏంది ఇంద్రమ్మ ఇల్లే కదా మళ్ళా దాన్ని తలపించే విధంగా ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి ఇంకా కూడా రెండు ఉన్నాయి అందరికి కూడా ఇల్లు వస్తాయి ఇంకొకటి యూరియా మా అంటుంటే గుర్తొచ్చింది ఎట్లుంగారంటే యూరియా లేదని బిఆర్ఎస్ నిన్ననే ఒక డైరెక్టర్ ఇరవై బస్తాల యూరియా ఇంట్లో పెట్టుకుండు అంటే అది చేసేది వాళ్ళే మళ్ళా లెక్క ఇంట్లో పెట్టుకునేది వాళ్ళే లేదని ప్రచారం చేసేది వాళ్ళే ఆ దొంగలని నమ్మకాన్ని జెండా కాంగ్రెస్ జెండా ఎగురుతుంది అందులో ఎటువంటి అనుమానం లేదు మరి కొట్లాడడానికి మీరు అందరు సిద్ధంగా ఉన్నారా ఇప్పుడు మీ కోసం కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం మీకోసం మీరు ఏకంగా ఉండడానికి సిద్ధంగా ఉండండి